ఒకసారి వీడియో క్లిప్ చూడండి.
పొద్దున్న ఎవరో మేడం ఇందాక కనబడ్డారా మేడం, ఏమండి చాలా స్పీడ్గా చెప్పారు, చాలా స్పీడ్గా చెప్పారని కొంచెం స్లోగా చెప్పమన్నారు, రాసుకుంటారేమన్నా తెలియదు కానీ రైట్. అయితే నాకు మేడం గారు ఒక చిన్న మాట, మీరు ఎప్పుడైనా సినిమాకి వెళ్ళి పుస్తకం పట్టుకెళ్తారా? పట్టుకెళ్ళరు, కానీ బయటకు వచ్చిన సినిమా అంతా చెప్పేస్తారు. యాదవది వాక్యం ఎందుకు అలా అనకూడదని నా బాధ. అందుకే నేను పాస్టర్ గారు వాడే భాష వాడను నేను, అందుకనే మామూలుగా సరదాగా మాట్లాడుతూ ఉంటాను, ఎందుకంటే అట్లీస్ట్ అలాగనే లోనకి వెళ్తుందేమో అనేసి. మీరు కథలాగా వినండి, అర్థందా? కాగితం మీద రాసుకుంటే డేంజర్ ఒకటి ఉంటుందంటే ఇంటికి వెళ్ళిన తర్వాత చదువుదామని, అది ఎప్పటికీ చదవరు. అందుకనే కాగితం మీద రాసుకోవద్దు, గుండెలో రాసుకోండి, అది చాలా ఈజీగా ఉంటుంది. So right, cool.
First of all, you must really appreciate the woman for her willingness to listen to you and her willingness to write down the scriptures. Instead of that, you are discouraging her and you are insulting her publicly. Purposefully pointing at her shows your anger towards her. ఆమె అడిగిన దాంట్లో తప్పేముందండి? అసలు ఆ లాజిక్ ఏంటంటే సినిమాలతో కంపేర్ చేస్తుంటే doesn't it look absurd? సినిమాలో మనం చూసింది తర్వాత అక్కడ స్టోరీలో ఏం జరుగుతుందో అది మన వ్యక్తిగత జీవితానికి ఏమైనా ప్రభావం ఉంటుందండి? Do we worry about that? ఇక్కడ స్క్రిప్చరు చెప్పబడిన స్క్రిప్చర్స్ని వాళ్ళు రాసుకోవడం ద్వారా తర్వాత ఆ వాక్యాన్ని మెడిటేట్ చేసి వాళ్ళు దేవునిలో బలపడడానికి అవకాశం ఉంటుంది, వాళ్ళు వాళ్ళు సరి చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి they want to write it down. కానీ అసలు ఈ విధంగా మాట్లాడుతుంటండి, కావాలనే ఆమె ఎక్కడుందో చూసి ఆమె వైపు పాయింట్అవుట్ చేస్తూ what is the need for that, what is the need for that? ఆమె వాక్యానికి ఆమె రెస్పెక్ట్ ఇస్తుంది కాబట్టి, she loves the word of God కాబట్టి నువ్వు స్లో చెప్పు రాసుకుంటా అని అంటుంది ఆమె. దానికి నువ్వు సినిమాలతో కంపేర్ చేస్తూ, ఎందుకంటే నీ ఈగో హర్ట్ అయింది, నీ ఈగో హర్ట్ అయింది, ఈ విధంగా మాట్లాడుతున్నావు. ఇప్పుడు ఒక క్లాసులో టీచ్ చేసేటప్పుడు లెక్చరర్ అడగండి అర్థమైంది అర్థం కాలేదని ఎందుకు అడుగుతారండి? అందరి సామర్థ్యం ఒకలా ఉండదు, అందరి గ్రాస్పింగ్ పవర్ ఒకలా ఉండదు. అర్థం కాని వాళ్ళకి ఇంకొంచెం మంచిగా వివరిద్దామనేసి ఆ కన్సర్న్. కానీ వీళ్ళకి అలాంటిది ఏం ఉండదండి. ఈ విధంగా వీళ్ళు ఇష్టం చేస్తారు, ఈ విధంగా జస్టిఫై చేసుకుంటుంటారు, ఈ విధంగా జస్టిఫై చేసుకుని ఉంటారు. I really feel sad. వాక్యం ఏం బోధిస్తుందండి? వాక్యం ఏం బోధిస్తుంది? ఒకసారి చూడండి, పేతురు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయము 3వ వచనం, మీకు అప్పగింపబడిన వారిపైన ప్రభువులైనట్లుండగా మందకు మాదిరిగా ఉండండి. ఇది షెపర్డ్ బిలీవర్స్ ఉద్దేశించి రాస్తున్నప్పటికీ ఇక నీకు ఆ పర్టికులర్ టైం వరకు వాళ్ళు నీకు అప్పగింపబడరు కాబట్టి కనీసం you must have special concern for them, you must have special concern for them. ఆమె అడిగిన దాంట్లో తప్పే ఉంది. You must real appreciate her willingness to listen to you.
I really feel sad అండి. I really feel sad. ఆ విధంగా అందరి ముందు పబ్లిక్గా ఆమెను ఇన్సల్ట్ చేయడం అనేది అసలు కనీసము ఇక్కడ ఒక ఆమె ఇలా అంది అని కూడా చెప్పట్లే. He's pointing at her. ఆమె అడిగిన తప్పేముంది, ఆమె నేర్చుకోవాలనుకుంది కాబట్టి స్లో చెప్పండి. నువ్వు చెప్పొచ్చు కదా, నేను స్లోగా చెప్పలేకపోతున్నా, మన ఆమె క్షమించండి, నేను ట్రై చేస్తానని అలా చెప్పొచ్చు కదా. You can appreciate her కదా, her willingness to listen to you. ఇంకా స్క్రిప్చర్స్ రాయాల్సిన అవసరం లేదు అంటున్నాడు. అసలు that's a good habit అండి, రైటింగ్ డౌన్ అనేది. అది తర్వాత మనకి ఒకరు కాకపోయినా ఒకరు ఓపెన్ చేసి చదువుతున్నప్పుడు, స్క్రిప్చర్స్ చదువుతున్నప్పుడు it would encourage us. ఉట్టి వినగానే అంత గుర్తుంటుందా? ఉట్టి వినగానే అంత గుర్తుండిపోయిందా హృదయంలో? ఎందుకు మనం ప్రతిసారి గాస్పెల్ అని చెప్తున్నాం రిపీటెడ్గా? I really feel sad, I really feel sad. ఇతని ఈగో హర్ట్ అవుతుందండి, దాన్ని ఈ విధంగా జస్టిఫై చేసుకుంటాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంటాడు. ట్రాన్స్జెండర్స్ గురించి ఎంత అడిగినా కానీ, ఎన్నిసార్లు అడిగినా కానీ నోరే విప్పడు దాని మీద. దానివల్ల జరుగుతున్న నష్టం మొత్తం ఎన్నో వీడియోస్లో వివరించినా కానీ దాని మీద నోరు విప్పడు. ఒకసారి ఏదో చెప్తున్నాడు కదండి, ఏదో డిప్యూటీ సీఎం రాజన్న గారు నేను కూర్చోమన్నాడు, ఆయన స్టేజ్ మీదకి వస్తుంటే కూర్చోమని చెప్పి ఆయన కూర్చున్నాడు. 5 రోజుల్లో పవర్ పోయింది అంటుండు. అసలు ఏందండి అది? ఇప్పుడు అక్కడ రాజన్న ఏమైనా గొడవలు చేశాడా, ఏమైనా చేశాడా అంటే నేను ఆయన ఏమి సపోర్ట్ చేయట్లేదు ఆ రాజన్న అని. ఈ పర్టికులర్ కంటెస్ట్లో ఆయన చేసిన తప్పే ఉంది. ఈ పర్టికులర్ కంటెస్ట్లో నువ్వు కూర్చోమంటే కూర్చుండు, 5 రోజుల్లో పవర్ పోయింది అసలు అంటే ఏంటి? ఇటు చిటికలు వేస్తూ 5 రోజులు ఆయన పవర్ పోయింది అంటూ ఏంటది? ఏంటది అంటే అడిగేవారు ఎవరు లేరనేసి మీ ఇష్టం వచ్చినట్టు ఇలా మాట్లాడుతూనే ఉంటారా? అడిగేవాళ్ళు ఎవరు లేరని ఈ విధంగా మాట్లాడుకుంటూ వెళ్తుంటారా?